ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన, పేద ప్రజల అభివృద్ధి, డబుల్ బెడ్రూము, నిరుద్యోగులకు ఉద్యోగాలు, నోటిఫికేషన్లు మరియు ఎస్సీ వర్గీకరణ, బీసీలకు 42% రిజర్వేషన్లు, అదే రకంగా ప్రభుత్వ పాలన సక్రమంగా జరుగుతున్న ఈ సమయంలో కొన్ని దుష్టశక్తులు బయలుదేరి ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం పైన ముఖ్యమంత్రిగా ఉండి యువనాయకత్వం వహిస్తూ 18 గంటలు పనిచేస్తూ నిత్యం రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసమే నిరంతరం శ్రమిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద కొన్ని దుష్టశక్తులు బయలుదేరినాయి అతని పాలన అబాస్ పాలు చేయడం కోసం. అది ఎవరయ్యా అంటే మొట్టమొదటి తెలంగాణ విఠల్ ఉద్యమం పేరుతో ఆయన, తెలంగాణ ఉద్యమమే మా ఇంట్లో పుట్టిందని చెప్పేసి అని పృథ్వీరాజ్ అని ఒక ఆయన, అదే రకంగా మందకృష్ణ మాదిగ బీజేపీ పార్టీకి అనుబంధంగా ఇంకోటి, వీళ్ళందరూ కలిసి వర్గీకరణ సమయంలో, ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సమయంలో వీళ్ళు ప్రభుత్వాన్ని బాగా ఎండగడుతూ మాట్లాడిండ్రు. 1000 గొంతులు 1,00,000 డప్పులు అని చెప్పేసి కలిసి తిరిగింది. వర్గీకరణ అయిపోయింది. మళ్ళీ ఇక వీళ్ళ యొక్క వాదన బంద్ అయింది. మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో మందకృష్ణ మాదిగ గారేమో రాష్ట్ర ప్రభుత్వ పాలనా విధానం తెలిసి కూడా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు తెలిసి కూడా వికలాంగులు, వృద్ధుల పింఛన్లు అని చెప్పేసి ఆయన ఒకవైపు, అదే రకంగా ఈ మధ్యన కొత్తగా మార్వాడి గోబ్యాక్ అని చెప్పేసి అని కొందరు బయలుదేరారు. మార్వాడీలు కానీ ఏ కులపోలే కానీ ఇంకెవరే కానీ ఏమైనా అన్యాయాలు, దుర్మార్గాలు, దుష్పరిణామాలు మరియు కల్తీ వ్యవహారాలు, వ్యాపారాలు చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టవచ్చు. కానీ వీళ్ళు ఏంటంటే law and order problem Telangana రాష్ట్రంలో క్రియేట్ చేయాలనేది వీళ్ళ యొక్క ఉద్దేశం. దీంట్లో ప్రధానంగా తెలంగాణ విఠల్, అదే రకంగా పృథ్వీరాజు, మరి కొంతమంది. మొన్న దీనికి ఈ యొక్క మార్వాడి గో బ్యాక్ ఉద్యమానికి మన మందకృష్ణ మాదిగ గారి మద్దతు లేదు, ఆయనను అడగట్లేదు వీళ్ళు. ఎందుకొరకంటే వీళ్ళు ముగ్గురు కూడా భారతీయ జనతా పార్టీకి, ప్రస్తుతం ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా మాట్లాడుతూ వస్తున్న నాయకులు వీళ్ళైతే. ఎట్లా చెప్తున్నాను ఈ విషయం నేనంటే, ఇప్పుడు నిజంగా మార్వాడి గో బ్యాక్ ఉద్యమానికి మందకృష్ణ మాదిగ ఎందుకు మద్దతు ఇవ్వట్లేదు అంటే అది బీజేపీ మార్వాడీస్ను సపోర్ట్ చేస్తుంది. అదే రకంగా మీరు ఒకవైపు ఈ ఉద్యమం చేయండి, నేను ఇటువంటి ప్రజా సమస్యలను ముందు పెట్టుకొని ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అబాస్పాలు, అదే రకంగా రేవంత్ రెడ్డి గారిని నేను తిట్టుకుంటూ నేను తిరుగుతున్నానని ఈయన ఈ ఈ ఈ ఎపిసోడ్ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. అయితే నిన్న రీసెంట్గా మళ్ళీ ఈ మధ్యకాలంలో ఒక వాదన వచ్చింది. వాళ్ళు మార్వాడి గో బ్యాక్ అని చెప్పేసి అని ఏదైతే బంద్ పిలుపునిచ్చారో ఉస్మానియా యూనివర్సిటీ పేరుతున్న దాంట్లో ఈ మార్వాడి గోబ్యాక్ అంటున్న నాయకులందరినీ కూడా కొంతమందిని అరెస్ట్ చేశారు. 12 గంటలు అర్ధరాత్రి కూడా తీసుకుపోయో లేకపోతే ఎప్పుడో అరెస్ట్ చేసి గృహ నిర్బంధం చేశారు, పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి పెట్టారు. అయితే వీళ్ళని ఏదో తీసుకుపోయి తిహార్ జైల్లో పెట్టినట్టు, లేకపోతే అండమాన్ నికోబార్ దీవులలో పోయి దాచిపెట్టినట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన చాలా అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే అర్హత కూడా లేదంట అతను. తెలంగాణ ఉద్యమకారుడే కాదంట. మళ్ళీ ఆ రోజు తెలంగాణ ఉద్యమ సమయంలో అసెంబ్లీలో గవర్నర్ గారు కుర్చీని, అదే రకంగా ఆ రోజు ప్రవేశపెట్టిన పత్రాలను అన్నింటినీ కూడా చించివేసి కుర్చీని కాలుతో తన్నిన వ్యక్తి ఎవరు ఆ రోజు? రేవంత్ రెడ్డి కాదా? తెలంగాణ ఉద్యమంలో వీళ్ళందరూ చేసిలేరా? మరి ఈయన ఏదో బందుకు తీసుకొని తెలంగాణ ఉద్యమకారుల మీద పోయిండంట. తెలంగాణ ఉద్యమకారుల మీద కాదు ఆయన పోయింది. వీటన్నిటిని కూడా తెలంగాణలో ఒక శాంతియుతమైన వాతావరణం తెలంగాణ ఉద్యమం నడుస్తున్న సమయంలో గూండాల్లాగా వ్యవహరిస్తున్న టీఆర్ఎస్ నాయకుల మీదకి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు లేచిండ్రు. అది గమనించండి, తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రస్తుతము ఈ విధంగా జరుగుతూ మా ఇంకొక విలేకరి ఒక ఆయన బయలుదేరిండు. ఆయన ఏమంటాడు, అసలు పృథ్వీరాజును గెలికి రేవంత్ రెడ్డి తప్పు చేసిండు అని చెప్పేసి అంటే మళ్ళీ ఆయన ఏం గెలికిండ్రో, ఆయన ఏం తప్పు చేసిండ్రో, అందరూ కూడా కావాలని ప్రజాపాలన అందిస్తున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారి పైన, ఆ ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండ్రు. ఖచ్చితంగా ప్రజలకు అనుకూలంగా పనిచేస్తున్న ముఖ్యమంత్రి గారి మీద ఇటువంటి కుట్రలు చేస్తున్న వ్యక్తులు ఎవరంటే ఉద్యమాల పేరుతున్న కాంట్రాక్ట్ ఉద్యమాలు చేస్తున్న నాయకులు వీళ్ళంతా. ఎవరెవరు? పృథ్వీ, అదే రకంగా తెలంగాణ విఠల్, అదే రకంగా మందకృష్ణ మాదిగన్న గారు, వీళ్ళందరూ కూడా బీజేపీకి అనుకూలంగా వ్యవహారాన్ని చేసుకుంటూ వస్తారు. అదే రకంగా బీఆర్ఎస్ పార్టీ ఏ రోజు కూడా పృథ్వీరాజ్ అనే వ్యక్తిని అరెస్టు చేయలేదంట. ఆయన క్రాంతిదళ అనేది సంఘం పెట్టుకొని ఆయన నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటాడు. మందకృష్ణ మాదిగ గారిని 3 నెలలు నిర్బంధించి జైల్లో పెట్టింది కేసీఆర్ గారా? పృథ్వీరాజును అరెస్టు చేయాలంటే పృథ్వీరాజు బీఆర్ఎస్కు తొత్తు, తెలంగాణ విఠల్ బీఆర్ఎస్కు తొత్తు. మాట్లాడచ్చు, మీరు మాటలు ఉన్నా కనుక, మీరు విలేకరులు ఉన్నారు కనుక మీరు సోషల్ మీడియాలో పట్టుకొని మీరు మాట్లాడుతుండొచ్చు. కానీ మీరు నిత్యం కూడా వ్యతిరేకంగా వ్యవహారం చేస్తున్న ప్రజాపాలనకు, ప్రజల యొక్క పాలన అందిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద కావాలని కక్ష కట్టి మీరు విషం చెబుతున్నారు. దాంట్లో భాగంగా మీ వ్యవహారం ఈ రకంగా ఉంటే రేపు అసెంబ్లీలో కాళేశ్వరం ప్రాజెక్టు రిపోర్టు మీద చర్చ జరుగుతున్న ఈ సమయంలో యూరియా అని చెప్పేసి అని గందరగోళం సృష్టించడానికి ప్రయత్నం, వాళ్ళు రోడ్ల మీద పడి ధర్నాలు చేయడం అంటే యూరియాకు కొరతను సృష్టించింది కేంద్ర ప్రభుత్వం. యూరియా ఉత్పత్తి అయితే లేదని చెప్పేసి అని మన రామగుండంలో ఉత్పత్తి కేంద్రమైన కంపెనీ బంద్ అయిందని చెప్పేసి అని ఒకవైపు వస్తుంటే, కేంద్ర మంత్రులే స్వయంగా ప్రాబ్లం ఉందని చెప్తుంటే, కావాలని ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ పార్టీ మీద ఈ యొక్క తప్పిదం ఉందంటే ఇప్పుడు కుడితిల పడ్డ ఎలకల్లాగా తయారైపోయింది బీఆర్ఎస్ నాయకులు హరీష్ రావుది వీళ్ళందరిది. కుడి ఎంత గందరగోళంగా ఫీల్ అవుతారు వీళ్ళంటే, ఈ గందరగోళాన్ని ఎట్ the same time ఈ యొక్క కాంట్రాక్ట్ ఉద్యమం చేస్తున్న ఈ ఉద్యమకారులను ముందు పెట్టుకొని ఒక ప్రజాపాలనను అబాస్పాలు చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి అని స్పష్టంగా కనపడుతుంది. కనుక ప్రజలారా, ఈ దుష్ట దుర్మార్గులను తరిమి తరిమి కొట్టే సమయానికి వేచి చూడండి. ఖచ్చితంగా ఈ ప్రజల్ని ప్రజాపాలన అందిస్తున్న ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కాపాడుకోవాలని చెప్పేసి అని ఈ యొక్క దుష్ట శక్తులు ఎవరైతే మాట్లాడుతారో వాళ్ళకు తగిన బుద్ధి చెప్పాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నా.